వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ.
ఆత్మీయ cp ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఈ శనివారం మంచి కథ శీర్షికలో భాగంగా శత్రువు అనే కథను వినిపించబోతున్నాము. ఈ కథను మీకు వినిపిస్తున్నవారు తిరువూరుకు చెందిన శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారు. అనసూయ గారు ఎన్నో కథారచనలు చేసినటువంటి వ్యక్తి. వారి గళం నుంచి నా కథ
శత్రువు కథ. రాత్రి ఒంటి గంట. విద్యుత్ దీపాలు బద్ధకంగా వెలుగుతున్నాయి. చెదురుమదురుగా పోయే ఒకటి అర వాహనాల మోత తప్ప tank బండ్ రోడ్డంతా నిశ్శబ్దంగా ఉంది. శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద నక్కి కూర్చున్నాడు అతను. అంటే సికింద్రాబాద్ వైపు నుంచే వచ్చేవారికి కనపడడు. వారికి కనపడకపోయినా అతని దృష్టి మాత్రం ఆ వైపే కేంద్రీకరించి ఉంది. అతను ఎంతసేపటి నుంచి నిరీక్షిస్తున్నాడో ఏమో గాని విసుగ్గా ఓసారి చేతి గడియారం చూసుకున్నాడు. ఒంటి గంట. ఇకనో మరికొన్ని క్షణాల్లోనూ రాకేష్ వచ్చేస్తుంటాడు. సర్దు కూర్చున్నాడు అతను. ఆ సమయంలో అతని చేతిలోని నల్లని రివాల్వర్ వీధి దీపం వెలుగులో తళుక్కున మెరిసింది. రాకేష్ తనకెంత నమ్మకద్రోహం చేశాడు. ఒక కంచంలో తిని ఒక మంచంలో పడుకున్న స్నేహితుడికే వెన్నుపోటు పొడిచాడు. తన అమాయకత్వాన్ని, తన వాళ్ల నిరక్షరాస్యతను అడ్డం పెట్టుకుని అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేశాడు వెధవ. తను దుబాయ్ నుంచి పంపిన సొమ్మంతా నొక్కేసి తన కుటుంబాన్ని చెట్టుకొకరు పుట్టుకొకరు అయ్యేలా చేశాడు. అన్నిటికంటే ఘోరం రమీజాబీ సంగతి. రమీజాబీ వేరెవరో కాదు, తనెంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లాడిన భార్య. తాను దుబాయ్లో అందమైన ఆడపిల్లతో అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతున్నాడని, డబ్బంతా వాళ్ళకే తగలేస్తున్నానని ఆమెకు లేనిపోని చాడీలు చెప్పాడు. మనసు విరిచేశాడు. సానుభూతితో తనే సొంతంగా వంద యాభై సాయం చేస్తున్నట్టు చెప్పుకుని ఆమెకు వలవేశాడు. మాయ మాటలతో ఆమెకు శారీరకంగా కూడా దగ్గరయ్యాడు. స్నేహితుడనేవాడు ఎవరైనా ఇంత ఘోరం చేస్తారా?
మూడేళ్ల తర్వాత తాను తిరిగి వస్తే ఏముంది? ఇల్లు పాడుపడింది. అమ్మ కాలం చేసింది. కనీసం తనకు ఆ కబురు కూడా తెలియచేయలేదు వాడు. చెల్లాయి జాడ ఏమైందో తెలియదు. రమీజాబీ మాత్రం వాడితోనే ఉంటోంది. తన ముద్దుల కొడుకు ఐదేళ్ల అబ్బాస్ వాడి దగ్గరే ఉన్నాడని తెలిసింది. వాడిని ఎంత హింస పెడుతున్నారో. అయినా తనది తప్పేలే. పూర్తిగా వాడినే నమ్ముకుని కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. తన వాళ్లకు ఇవ్వమంటూ నెల నెల యాభై వేలు దాకా పంపేవాడు. మూడేళ్లుగా సుమారు ఇరవై లక్షల దాకా తిన్నాడు వెధవ. డబ్బుతో సరిపెట్టాడా? కుటుంబాన్నే చిందరవందర చేశాడే. ఇంత చేసిన వాడిని ఊరికే వదులుతానా? ఇవ్వాలే వాడికి ఆఖరి రోజు. రివాల్వర్ని గట్టిగా పట్టుకున్నాడు అతను. తను దుబాయ్ నుంచి వచ్చిన మర్నాడే రాకేష్ గాడి గుట్టంతా వెల్లడైంది. వాడి పాపాలన్నీ ఒక్కొక్కటే బయటపడ్డాయి. తన చేతిలోనే వాడు చావు రాసి పెట్టుంది కాబోలు. అందుకే ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాడు. కూటికి లేనివాడు సికింద్రాబాద్లో పెద్ద బారుకు యజమాని, రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఇదంతా నన్ను ముంచి సంపాదించిందే కదా. బారు నుంచి రోజు అర్ధరాత్రి వేళ ఒంటరిగా ఇంటికి కారులో వెళ్తాడని తెలిసే ఇక్కడ కాపు కాశాడు తను. ఈ వేళ అప్పుడు డ్రైవర్ కూడా ఉండడని, తనే కారు నడుపుతాడని, బారు నుంచి తెస్తున్న క్యాష్ దగ్గరుంటుందని తెలిసింది. ఇవన్నీ ఆలోచించే పకడ్బందీగా ప్లాన్ చేశాడు. ఇలాంటి టైంలో అయితే వెధవని లేపేయటంతో పాటు డబ్బు దక్కించుకోవచ్చు. చేసిన పాపాలకు ఫలితం మరికొన్ని క్షణాల్లోనే అనుభవించబోతున్నాడు. డబ్బు కోసమే ఎవరో హత్య చేసుకు చేశారని అనుకుంటారు కానీ తన వరకు రాదు. అందుకే దుబాయ్ నుంచి వచ్చాక తను వాడి కంటపడలేదు. సమయం ఒంటి గంట ఇరవై నిమిషాలు. సికింద్రాబాద్ నుంచి ఏదో వాహనం వస్తున్న చప్పుడు. అదుగో హెడ్లైట్లు కనపడుతున్నాయి. బహుశా వాడే అయ్యుంటాడు. అవును, కారేదే, బ్లాక్ స్కార్పియో. బైనాక్యులర్స్లో నుంచి చూస్తే నెంబరు కనిపిస్తుంది. అతని దవడ కండరాలు బిగుసుకున్నాయి. మరో ఇరవై సెకండ్లో కారు వచ్చేస్తుంది. అంటే అల్లా వాడికి ఇంకా కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే ఆయుర్దాయం ఇచ్చాడనమాట. అవును, చేసిన పాపం ఊరికే పోతుందా? అల్లా మాత్రం ఏం చేయగలడు? అరే అదేంటి, ఏమైంది? కారు రోడ్డు మీదకు రాకుండా ఏకంగా ఫుట్పాత్ ఎక్కేస్తుంది. కంట్రోల్ తప్పినట్టుంది. అతను అలా అనుకుంటుండగానే అనూహ్యంగా ఫుట్పాత్ ఎక్కిన స్కార్పియో పెద్ద శబ్దం చేస్తూ వెళ్ళి అక్కడున్న సిమెంటు దిమ్మను ధబేల్మని తాకి పక్కకి పడిపోయింది. లోపల నుంచి ఏడ్పులు, కేకలు. తను ఏ స్థితిలో ఉన్నది మర్చి పరుగున అక్కడికి వెళ్ళాడు. అక్కడికి చేరేసరికి డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి స్టీరింగ్ వీలుపై తల వాల్చేసి ఉన్నాడు. తలపైకెత్తి చూస్తే రాకేషే. తల పగిలి కారుతున్న చిక్కటి రక్తం చేతులకు అంటింది. అతను అబ్బా అబ్బా అంటూ తల వాల్చేస్తున్నాడు. పక్క సీట్లో ఎవరో కుర్రోడు. ఎవరు వాడు? ఒళ్ళంతా నెత్తురుతో పడున్నాడు. ఎవరా అని ఆ వైపు డోర్ లాగి చూశాడు. వీడు అబ్బాస్ కదూ? ముద్దుల మూటకట్టే తన కొడుకు అబ్బాస్, తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డ.
అతని కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఇంతలో వెనక సీట్లో ఎవరిదో మూలుగు. బ్యాక్ డోర్ అద్దం పగలగొట్టి బయటకు లాగి చూస్తే రమీజాబీ, ఒకనాటి తన ముద్దుల భార్య, స్పృహలో లేదు. అతనికి పిచ్చెక్కిపోతుంది. ఏం చెయ్యాలిప్పుడు? ఇంకేం ఆలోచించకుండా అతను తన చేతిలో రివాల్వర్ సాగర్లో పడేలా గిరాటేశాడు. మరో జేబులోంచి సెల్ తీశాడు. అత్యవసర సేవల కోసం అతని వేళ్లు ఒకటి సున్నా ఎనిమిది నెంబర్లను నొక్కసాగాయి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.